సమాజ ట్రస్ట్ విశాఖ మధురవాల్ గల హజరత్ ముక్తి అలీ చారిటబుల్ ట్రస్ట్ ఇరవై రెండవ వార్షికోత్సవ వేడుకల బ్రోచర్ విడుదల సందర్భంగా ట్రస్ట్ సభ్యులు ఆదివారం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ ఎండి అహ్మద్ మాట్లాడుతూ ఈ నెల జూన్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో హజరత్ ట్రస్ట్ వార్షికోత్సవ వేడుకలు మధురవాడ శ్రీవల్లి లో నిర్వహించనున్నట్లు తెలిపారు వార్షికోత్సవ కార్యక్రమాలు వివరిస్తూ సోమవారం చందనం మధురవాడ నుంచి గారిపేట గ్రామం వరకు తమ ఆచారం ప్రకారం ఊరేగింపుగా వెళ్లను మరలా మరుసటి రోజు మంగళవారం తమ ట్రస్ట్ యందు పేదలకు భారీ అన్న సంరాధన నిర్వహించనున్నామని తెలిపారు గత విద్యా సంవత్సరంలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ట్రస్ట్ తరపున ప్రోత్సాహాలు క్రీడల్లో విజేతలకు బహుమతులు వివిధ రంగాల్లో ఉత్తమ కళాకారులకు కూడా తమ ట్రస్ట్ తరపున ప్రత్యేకంగా సన్మానించి బహుమతులు అందజేస్తామని పేర్కొన్నారు ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా భీముడి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు హాజరు కానున్నారని పురప్రజలు కూడా హాజరై ఈ వేడుకలు విజయవంతం చేయాలని డాక్టర్ అహ్మద్ ఈ సందర్భంగా కోరారు అనంతరం రోడ్ బ్రోచర్ విడుదల చేశారు ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు సుధీర్ తాజ్ జలాల్ భాషా సంతోష్ తదితరులు పాల్గొన్నారు చేసినటువంటి మా పత్రికా సోదరులందరికీ కూడా మరొకసారి శుభాకాంనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇరవై రెండవ వార్షికోత్సవం జరుగుతుందంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి మేము ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము ప్రతి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము మేము చేస్తున్న కార్యక్రమాలకి మా పత్రికా సోదరులు పేపర్లోనో లేక టీవీల్లోనో ఏదో రకంగా న్యూస్లో వస్తుంది దాన్ని గమనించిన కొంతమంది పెద్దలు మాకు డాక్టరేట్ అవార్డు కూడా మాకు ఇవ్వడం జరిగింది ఇది కేవలం పత్రికా విలేకరులు ఉండడం వల్లే ఇది సాధ్యమైందని నేను అనుకుంటున్నానండి విషయం ఏంటంటే ఈ రోజు వరకు ఏ కార్యక్రమం జరిగినా మా ట్రస్ట్ తరపు నుంచి ఇలాగే మీరు వార్త ఎప్పుడూ రాస్తూనే ఉంటున్నారు అలాగనే మాకు కూడా పేరు కూడా మీ వార్తను బట్టే మా పేరు కూడా డెవలప్మెంట్ అయితే వచ్చింది మేము ఈరోజు ఇరవై రెండవ వార్షికోత్సవం అంటే రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జాతర చేసుకుని వెళ్ళాము కోవిడ్ వల్ల మేము దీన్ని ఆపి చాలా తక్కువ దాంట్లో మేము చేసుకుని వెళ్ళాము ఇప్పటిదాకా మేము ఎటువంటి ప్రెస్ మీట్లు కూడా పెట్టలేదు ఈరోజు మళ్ళీ మొదట్లానే చేయాలని ఆలోచించి మేము ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా ఆహ్వానం ఇవ్వడమైనది మేము అంబులెన్స్ నడుపుతున్నాం పేదవారికి ఉచితంగా వైద్య సహాయం అందజేస్తున్నాం రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి నెలలో ఒక వెయ్యి మందికి పదిహేను వందల మందికి మేము వాళ్ళకి పరుగు నింపే కార్యక్రమం కూడా చేస్తున్నాం ఇంకా ముందు ముందు ఇంకా మేము ముందుకు ఎదగాలని కోరుకుంటూ మా తండ్రి గారు అయినటువంటి జాన్ ఆయన అనేవారు మాకు ఎప్పుడు కూడా ఇదే బాటలో నడాలి అని నేను ఆయన చెప్పినట్టుగానే నేను అదే బాటలో నడుస్తూ వెళ్తున్నాను వచ్చే రోజుల్లో ఇంకా సేవలు ఇంకా ఎక్కువగా విస్తరింపజేయాలని కోరుకుంటున్నామండి తప్పకుండా మీరు అందరూ కూడా మాకు ఈ విషయంలో సహకరించి మా వాళ్ళు ఏమైనా మాటల్లో ఏమన్నా తప్పుడు దొరిని ఏమన్నా దొరిన మనకు క్షమించమని కోరుతూ మా ఒక వార్షికోత్సవ సమయంలో ఒక మాట అన్నాను నేను మా పిల్లలు డాక్టర్ చదువుతున్నారు నేను సేవ గురించి ఉపయోగిస్తానని కూడా మీకు చెప్పడం అయినది ఈరోజు మా అబ్బాయి ఎంబీబీఎస్ పూర్తయింది నేను అతి తొందరలోనే మా అబ్బాయిని కూడా ప్రజల్లోకి ఫ్రీగా వైద్యం చేయించాలని పెట్టించాలన్న ఆలోచనతో ఉంది ఇంకా మా ఊరు చదువుతానన్నాడు చదివినా సరే నేను ప్రజలకు అంకితం చేస్తానని మా ట్రస్ట్ తరఫు నుంచి చైర్మన్గా నేను ఉంటూ నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ వార్షికోత్సవం సందర్భంగా క్రీడలు కూడా మేము మూడు రకాల క్రీడలు కూడా హై స్కూల్లో కూడా మేము చెప్పడం జరిగింది వాళ్ళు గెలిచిన వాళ్ళకి రేపు ఇరవై ఐదో తేదీన జరిగే మా ట్రస్ట్ వార్షికోత్సవం రోజున వాళ్ళకి ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది రేపు హజరత్ ముక్తార్ అలీ గారి పేరుపైన చందనోత్సవం జరుగుతుంది ఇక్కడి నుంచి చందనం గాలిపేట వరకు వెళ్ళి ఆనందపురం బీవుడు క్రాస్ రోడ్ నుంచి వచ్చి తిరిగి వచ్చి చందనం సమర్పించడం జరుగుతుందండి ఇరవై ఐదో తారీఖున శ్రీ గంట శ్రీనివాస శ్రీనివాసరావు గారు కూడా మా కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు ప్రజెంటేషన్లు ఇవ్వడానికి మరియు ఎక్కువ మార్కులతో పాస్ అయినటువంటి టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి పిల్లలందరికీ కూడా వాళ్ళకి ప్రోత్సాహం గురించి వాళ్ళకి మేము రూపాన సహాయం చేయడం కొరకు ఒకటి నుంచి ఐదో తరగతి పిల్లలు పిల్లలు మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా మేము నోట్బుక్స్ కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యేవండి అలాగే మధువాడ ప్రాంతానికి సంబంధించి ముప్పై అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి ఆ పిల్లలందరికీ కూడా ప్లేటు వాళ్ళకి కప్పు గ్లాస్ ఇవన్నీ కూడా ఇవ్వడానికి అది కూడా మేము ఏర్పాటు చేసుకోవడం అయినదండి ఇదంతా కూడా ఇరవై ఐదో తారీఖున మేము అందజేస్తామని చెప్పేసి ఈరోజు మేము మీకు తెలియజేసుకుంటున్నామండి వచ్చే రోజుల్లో ఇంకా మేము వేరే విలేజ్ కూడా అంబులెన్స్ నడుదామని మొదలుపడే కాకుండా ఆలోచనలో ఉన్నాము తప్పకుండా మీరందరూ మాకు సహకరిస్తున్నారు ఇలాగే